మనది మంచి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజల సంక్షేమం, అభివృద్ధి సమపాళల్లో ఇచ్చే ఎవరన్నా ఉన్నారు అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని ఈ దీని ప్రకారంగా నేను తెలియజేసుకుంటాను. ఈరోజు యాక్చువల్గా కోవూరు నియోజకవర్గంలో
మంత్రి కనపడ్డా. కిరణ్ చేది
50 చెక్కులు ఇంచుమించు 60 లక్షల వరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆల్రెడీ మేము ఒక 85 లక్షల వరకు ఇచ్చున్నాము.
పైకి తగ్గి
అంటే సుమారు 1,40,00,000 వరకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఈ 9 నెలల్లో కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళని కాపాడడం జరిగింది.
ఓకే.
ఇది మానవత్వంతో మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు పెడితే అప్పుడు ఇమీడియట్గా ఈ చెక్స్ రిలీజ్ అవుతున్నాయి. అదేవిధంగా మీకు ఒక ఉదాహరణకి మాకు గంగపట్నం నుంచి ఒక ఫ్యామిలీ వచ్చింది ఒక 20 రోజుల క్రితం. వాళ్ళకి కరోనాలో ఒక బాబు చనిపోయాడు ఆల్రెడీ, ఇద్దరు బాబులుంటే మరో బాబుకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి వచ్చింది. మేము ఆ అబ్బాయికి సుమారు 25 లక్షల దాకా ఖర్చు అవుతుందని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. దానికి ప్రభాకర్ రెడ్డి గారి చేత, అంటే ఇమీడియట్గా ఎమర్జెన్సీగా చేయాలి కాబట్టి ఆయన ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ సీఎం గారికి ఇచ్చి ఆయన స్వహస్తాలతో ఇమీడియట్గా 10 లక్షలు ఎల్సీ రిలీజ్ చేయడం జరిగింది. మిగతా అందరూ వేసుకొని, అంటే మా ఫౌండేషన్ తరఫున కూడా హెల్ప్ చేశాము. సో మా బాబు అర్జున్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి గారు అందరూ కలిసి ఆ బాబుకి మేము ఈరోజు అపోలో హాస్పిటల్లో సీఎం గారు అంత పెద్ద మొత్తంలో ఒకే రోజులో ఇవ్వబట్టి ఆ బాబు ప్రాణాలు మనం కాపాడగలిగాము. ఇదే మాదిర ఎంతో మందికి ఆయన ప్రాణదానం చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి గతంలో ఎప్పుడూ లేని విధంగా 9 నెలల్లో ఒక కోవూరు నియోజకవర్గంలోనే 1,50,00,000 దాకా మనం సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు వాళ్ళందరికీ అందజేస్తాం. అలాగే ఎంపీ గారు కూడా 10 చెక్కులు సీఎం రిలీఫ్ ఫండ్ ఆయన అన్ని కాన్స్టిట్యున్సీల నుంచి కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా ఒక 17 లక్షలు ఈరోజు ఈ కార్యక్రమంలో అందజేశాము. ఇందుకు నిజంగా అందరి తరఫున, కోవూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.